హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మ్యాష్మెలో శారీసే సేమ్ నిన్నట్లాగే ఫైవ్ ప్లస్ ఉంటుంది, త్రీ కట్ వస్తుంది. కాకపోతే బాందిని డిజైన్ వచ్చిందండి, మ్యాష్మెలోలో బాందిని డిజైను. ఓకేనా? ఒక ట్వంటీ శారీస్ వరకు అయితే ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి సేమ్ అండి. ఓకేనా? మీకు ప్రైస్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్లోనండి. చూడండి, ఇదిగో మంచి బాందిని డిజైన్ వచ్చేసి మ్యాష్మెలో డిజైన్తో వచ్చింది. చూసారా క్వాలిటీ కానీ ఎంత బాగుందో. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి ఇవి కూడా. ఓకేనా? క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మ్యాష్మెలో మీద బాందిని డిజైన్ అండి. ఈ ట్వంటీ శారీస్ కూడా ఇలానే వచ్చినాయి, చూసుకోండి. యూనిక్ డిజైన్ అండి, చాలా బాగుంది. ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్ అండి ఇవి కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. అన్నీ వేనండి, ఇంకా డిజైన్స్ కలర్స్ మాత్రం వేరున్నాయి, కొన్ని డిజైన్స్ కూడా వేరున్నాయండి. అది మెరూన్ అండి. ఓకేనా? కింద ఇది మెరూన్ కలర్. ఇదిగోండి, ఒకే డిజైన్లో మంచి మంచి కలర్స్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓన్లీ ట్వంటీ శారీస్ మాత్రమే ఉన్నాయండి. మ్యాష్మెలో క్లాత్ పైన బాందిని డిజైన్ అండి. ఓకే కదా? ఇదిగో చాలా బాగున్నాయి. మీకు దగ్గరగానే చూపిస్తున్న క్యామ్, ఇదిగోండి క్యామ్కి దగ్గరలోనే పెట్టాను. క్లాత్ వైజ్ కూడా చూసుకోండి. ఓన్లీ వచ్చేసి ఇవి కూడా వన్ ఎయిటీ రూపీస్లోనేనండి. ఓకేనా? ఎవరు మిస్ అవ్వద్దు. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Thank you అండి.